Jungle. Audio Jungle.
లేకుండా ఏకపక్షంగా నా సొంత నియోజకవర్గం నేను అభివృద్ధి చేయాలనేటువంటి ఒక నెపంతో లగచర్ల అనేటువంటి ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని దాదాపు మూడు వేల చిల్లర ఎకరాల భూమిని ఫార్మా కంపెనీకి కట్టబెట్టేటువంటి పద్ధతుల్లో జీవో విడుదల చేయడం అనేది జరిగింది. బలవంతంగా ఆక్రమించుకోవడానికి అధికారులను పంపిన క్రమంలో ప్రజలు తిరుగుబాటు చేయడం ద్వారా ఈరోజు ప్రభుత్వం వామపక్ష బుద్ధిజీవులు, సామాజిక సంఘాలు, అనేక వర్గాల యొక్క పోరాటాల ఫలితంగా ఆ జీవోను వెనక్కి తీసుకోవడం అనేది జరిగింది. మేము పరిశ్రమల స్థాపనకు వ్యతిరేకం కాదు. పరిశ్రమల స్థాపన ద్వారా మాత్రమే ఈ దేశాన్ని పట్టి కబలిస్తున్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. పరిశ్రమలు స్థాపించాల్సిందే. కానీ పరిశ్రమలకు స్థాపించేటువంటి భూములు లక్షలాది ఎకరాల భూములు భూస్వాముల స్వాధీనంలో ఉన్నాయి, రియల్ ఎస్టేటు కబ్జాదారుల చేతుల్లో ఉన్నాయి, అట్లాగనే అసైన్డ్ భూములు ఉన్నాయి, వ్యవసాయంకి పనిరానినటువంటి భూములు ఉన్నాయి. అలాంటి భూములను సర్వే చేసి వాటిలో పరిశ్రమలు స్థాపించడం ద్వారా ఇటు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు, అట్లాగనే నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఏకకాలంలో రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి జరగడానికి ఈ ఉత్పత్తి రంగం ద్వారా దేశ కొనుగోలు శక్తి పెరగడానికి, ప్రజల కొనుగోలు శక్తి పెరగడానికి ఉపయోగపడుతుంది. కానీ అది కాకుండా కార్పొరేట్ కంపెనీల యొక్క ఆదేశాలు, వాటికి లొంగి కమిషన్లకు కకృతిపడి ప్రజలకు చేరాల్సినటువంటి సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేటువంటి ఒక కుట్రలో భాగమే లగచర్ల హడావుడి జరిగింది. కానీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి ప్రశ్నించేటువంటి తత్వాన్ని ప్రజలకు నేర్పినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల త్యాగాలు వృధా కావు. ఈరోజు ఆ పోరాట స్ఫూర్తితోటి తెలంగాణ సమాజం స్పందించింది, లగచర్ల రైతాంగానికి అండగా నిలబడ్డది. దాని ఫలితంగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ జీవోను ఉపసంహరించుకున్నది. దీన్ని మా పార్టీ స్వాగతిస్తున్నది. దాంతోపాటు భవిష్యత్తులో మళ్ళీ దొడ్డదారి జీవోలు తీసుకొచ్చి దొడ్డదారిన రైతు వ్యవసాయ భూములను ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా రాష్ట్రంలో ముట్టుకోకూడదని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానించింది.
అదేవిధంగా రాష్ట్రంలో అనేక పోరాటాల ఫలితంగా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించారు. ఆ అసంతృప్తితోటి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఆ ఓట్లలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నమ్మి ఓటేశారు. అందులో ప్రధానమైనటువంటిది రేవంత్ రెడ్డి గారు ఏ వేదిక మీదకి పోయినా చెప్తున్నది ఏంటంటే, మేము బస్ ఛార్జీ ఫ్రీగా ఇచ్చాము, మహిళలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్తా ఉన్నారు. కానీ ప్రత్యక్షంగా బస్సులో ఎక్కి తిరిగితే ఈ ఫ్రీ బస్ అనే పేరుతోటి రాష్ట్రంలో మూడు వేల బస్సులను రద్దు చేశారు. ఉన్న బస్సులలో రద్దీ పెరిగి మహిళలు మహిళలు కొట్లాడుకునే పరిస్థితి, ఒక రకంగా ఇబ్బందికరమైనటువంటి ప్రయాణం, చాలా నరకంతో కూడుకున్నటువంటి ప్రయాణం జరుగుతూ ఉన్నది. మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము సమర్థిస్తున్నాం. ఇంకా దాన్ని పారదర్శకంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం డిమాండ్కు తగ్గట్టుగా నూతన బస్సులను ప్రవేశపెట్టాలి. దాంతోపాటు ఏంటంటే అనేక వే వేలాది గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు. ఈయన చెప్పుకున్నది ఏంటంటే ఒక పట్టణం నుంచి మరొక పట్టణానికి ప్రయాణం చేసేదాన్ని గొప్పగా చెప్పుకుంటున్నాడు కదా, గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఉత్పత్తి రంగానికి దూరంగా కూడా ఉన్నటువంటి శ్రమజీవులు ప్రయాణం చేసేటువంటి ప్రాంతాల్లో బస్సు సౌకర్యం లేదు. ఇప్పటికీ ప్రైవేట్ వాహనాలనే ఆశ్రయించి చేస్తూ ఉన్నారు. కాబట్టి బస్సు వెళ్ళగలిగిన ప్రతి గ్రామానికి కూడా బస్సు వేయాలనేటువంటి దాన్ని మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ డిసెంబర్ ఐదవ తేదీన కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఆరు గ్యారంటీలలో ఇప్పటికే చాలా ప్రజల నుంచి అసంతృప్తి పెరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఎన్నడో సంవత్సరం క్రితం హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు చేయూత పెన్షన్ల పెంపిణీ విషయంలో కానీ, లేకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామనేటువంటి విషయంలో కానీ, వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాననేటువంటి విషయంలో కానీ, ఆ బస్సులు ఉచిత ప్రయాణం చేయడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతూ ఉన్నారు కాబట్టి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానని చెప్పినటువంటి స్కీమ్ కానీ, అదేవిధంగా రైతు బంధు రెండు టర్ములు అయిపోతూ ఉన్నది. ఇప్పటికీ రైతు బంధు విడుదల చేయని దానికి రకరకాల కుంటి సాకులు చెప్పి వాయిదాలు వేయడం అనేది జరుగుతూ ఉన్నది. అది ఎట్టి పరిస్థితుల్లో వాయిదాలు వేయకుండా వెంటనే అమలు చేయాలని, అలాగనే ఇందిరమ్మ ఇండ్లకు మార్గదర్శకాలని చెప్పి అయ్యో దసరా పండుగకు వచ్చే, దీపావళి పండుగకు వచ్చే, రేపు సంక్రాంతి అంటా ఉన్నారు. సంక్రాంతి తర్వాత ఉగాదికి వాయిదా వేసేటువంటి ప్రమాదం కూడా కనబడుతూ ఉన్నది. కాబట్టి ఎలాంటి అరమరికలు లేనటువంటి పద్ధతిలో తక్షణమే ఈ యొక్క ఆరు గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి డిసెంబరు ఐదవ తేదీన కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి కలెక్టరేట్ల ముట్టడి జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన సమీక్షలో చెప్పాడు, తెలంగాణ రాష్ట్రం దేశం గర్వించేదగిలో ప్రపంచానికి సప్లై చేసే స్థాయిలో ధాన్యం ఉత్పత్తి చేశాము అని. రైతులు ఉత్పత్తి చేశారు, రైతులకు వందనాలని. కానీ ఉత్పత్తి చేసినటువంటి రైతు శ్రమ దోపిడీకి గురవుతూ ఉన్నాడు, మార్కెట్ దోపిడీకి గురవుతూ ఉన్నాడు, మధ్య దళారీల దోపిడీకి గురవుతూ ఉన్నాడు. కానీ దాని మీద ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాల కాడ పర్యవేక్షణ లేదు. అసలు కుంటి సాకులు చెప్పి ధాన్యంలో కోతలు విధిస్తూ ఉన్నారు, క్వింటాకు ఏడు కిలోల చొప్పున కట్ చేస్తూ ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రైతు దోపిడీ గురైందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా ఆ దోపిడీ, మిల్లర్ల దోపిడీ కానీ మధ్య దళారుల దోపిడీ కానీ కొనుగోలు సెంటర్లలో చాలా విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ కొనుగోలు కేంద్రాలలో జరిగేటువంటి విచ్చలవిడి దోపిడీ అరికట్టడానికి చలో కొనుగోలు కేంద్రాల సందర్శన చేయాలని చెప్పి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంసీపీఐ పార్టీ కొనుగోలు కేంద్రాల సందర్శన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు కనుక అప్పటి వరకు ఈ విధానంలో మార్పు రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు కూడా దిగాలి, ఎక్కడికక్కడ ఈ యొక్క కొనుగోలు కేంద్రాల దగ్గర స్తంభించేటువంటి ఉద్యమ కార్యాచరణ ప్రకటించాలని చెప్పి పిలుపునివ్వడం అనేది జరిగింది. అదేవిధంగా దేశంలో అసంఘటిత రంగంలో ఉండబడినటువంటి కార్మికులు కోట్లాది మంది ఉన్నారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కోసం మేము సంక్షేమ పథకాలు తీసుకొచ్చామని చెప్తా ఉన్నాం. గ్రామీణ ఉపాధి హామీ పథకం పోరాటాల ఫలితంగా వచ్చింది. ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా నిర్వీర్యం చేసేయడానికి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దాన్ని మెరుగు